పట్టిందల్లా బంగారమే అని వింటూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ మాట ఓ హీరోకు బాగా సెట్ అవుతుంది. ఓ వైపు నటుడిగా వరుస విజయాలు అందుకుంటున్నాడు. తనది కాని ఇండస్ట్రీలో జెండా పాతేశాడు. ఇప్పుడు నిర్మాతగా కూడా తనదైన శైలిలో దూసుకుపోతున్నాడు. ఇంతకీ ఎవరా మిడాస్ టచ్ ఉన్న హీరో? ఆయన చేస్తున్న సినిమాలేంటి? ట్రాక్ చేద్దాం, let's go.
Lucky Bhaskar కాదు, ఇప్పుడు దుల్కర్ సల్మాన్ జోరు చూస్తుంటే లక్కీ దుల్కర్ అని మార్చాలేమో టైటిల్. మనోడి దూకుడు అలాగే ఉందిప్పుడు. మిడాస్ టచ్ అన్నట్లు దుల్కర్ అడుగు పెడితే గెలుపు తలుపు తడుతుంది. హీరోగానే కాదు, నిర్మాతగాను రఫ్ఫాడిస్తున్నారు దుల్కర్. తాజాగా ఆయన నిర్మించిన లోకా చాప్టర్ 1 సినిమా బాక్సాఫీస్ దగ్గర కోట్లు కొల్లగొడుతోంది. హలో ఫేమ్ కళ్యాణి ప్రియదర్శన్ ప్రధాన పాత్రలో వచ్చిన super heroine cinema Lokah chapter 1. Kerala జానపద కథల్లోని నీలి అనే పాత్ర చుట్టూ ఈ క్యారెక్టర్ సాగుతుంది. ఫ్యాంటసీ అంశాలతో పాటు అద్దిరిపోయే స్క్రీన్ ప్లే కొత్త లోక సినిమాకు ప్రధాన బలం. తన వేఫరర్ ఫిల్మ్స్ బ్యానర్ పై ఈ సినిమాను నిర్మించారు దుల్కర్. తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్స్ పై నాగవంశీ విడుదల చేశారు. వార్ 2 డిస్ట్రిబ్యూట్ చేసి నష్టపోయిన నాగవంశీ కొత్త లోక సినిమాతో మళ్లీ ట్రాక్ ఎక్కారు. తెలుగులో చాలా సైలెంట్ గా విడుదలైన ఈ చిత్రానికి మౌత్ పబ్లిసిటీ బాగా హెల్ప్ అవుతోంది. పైగా పాజిటివ్ టాక్ కూడా రావడంతో ఈ వీకెండ్ నాటికి కొత్త లోక కలెక్షన్స్ ఇంకా పెరిగేలా కనిపిస్తున్నాయి. మొత్తానికి వార్ 2 షాక్ నుంచి నాగవంశీ త్వరగానే బయటకొచ్చేస్తారు.